సీతాపూర్కు చెందిన Naseem అనే యువకుడు పేరు మార్చేసుకున్నాడు. సిగ్గు, శరం, మానం, మర్యాద ఏమీ లేదు వీళ్ళకి. ఎదవ జీవితాలు ఎందుకు పుడతాయో అర్థం కాని సిగ్గులే, ఆడికి సిగ్గులేదు. Ajay పేరు మార్చుకున్నాడు. ఇన్స్టాగ్రామ్లో ఓ అమ్మాయితో స్నేహం చేసిండు. ఇక స్నేహం నుంచి అది ప్రేమ అయిపోయింది. ఆ ప్రేమ ఎక్కడ దాకా పోయింది అని అంటే ఇరవై తొమ్మిదో తారీఖు ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు అమ్మాయి కనబడకుండా మాయమైపోయింది. వాళ్ళ అమ్మ అయ్య లబోదిబోం అని ఏడ్చుకుంటూ పోయి పోలీసులకు ఫిర్యాదు చేసిండ్రు. Ajay మారిన Naseem అనేటోడు ఒక రహస్య ప్రదేశంలో ఈ అమ్మాయిని తీసుకెళ్లి పెట్టిండు, నన్ను పెళ్లి చేసుకొని ఒత్తిడి చేసిండు. ఆ పోరికి ఈడెప్పుడైతే ఎత్తకపోయి దాచిపెట్టిండో అప్పుడు తెలిసిపోయింది ఆడు హిందూ కాదు ముస్లిం అని. సో నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అంటే ప్రేమ పేరుతో చేసుకుంటా అన్నది. కానీ ఇక్కడే ట్విస్ట్, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు అనుకున్నట్టు నేను Ajayని కాదు Naseemని, నా మతంలోకి మారు మొదలు. ఆ పిల్ల మతంలోకి మారనన్నది. దాంతో ఆ పిల్ల మీద అత్యాచారం చేసిండు, పదే పదే కొట్టిండు. ఇక బలవంత అత్యాచారం వల్ల అమ్మాయి గర్భవతి అయింది. ఆ తర్వాత అటో ఇటో ఎంక్వైరీ చేసి పోలీసులు పట్టుకున్నారు.